గదిలో ఏ దేవుడి చిత్రపటాలు పెట్టుకోవాలి, అలాగే ఏ దేవుడి చిత్రపటాలు పెట్టుకోకూడదు, పూజ గదిలో ఏ విగ్రహాలు ఉండాలి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. ఇంట్లో పూజా మందిరంలో ఏ దేవుడి చిత్రపటాలు పెట్టుకోవచ్చు, ఏ దేవుడి చిత్రపటాలు పెట్టుకోకూడదు, పూజా మందిరంలో ఏ విగ్రహాలు పెట్టుకోవచ్చు, ఏ విగ్రహాలు పెట్టుకోకూడదో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాం. ముఖ్యంగా పూజా మందిరంలో ఏ ఏ దేవుడి విగ్రహాలు పెట్టుకుంటే శుభప్రదము, ఏ విగ్రహాలు పెట్టుకోకుండా ఉంటే అనేటటువంటి విషయాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన శరీరంలో గుండె ఎంత ప్రధానమో మన ఇంట్లో పూజా మందిరం కూడా అంతే ప్రధానం. పూజా మందిరంలో విపరీతంగా మనం ఫోటోలు కానీ విగ్రహాలు పెట్టుకోకూడదు. చాలామంది తిరుమలకి వెళ్తూ ఉంటారు, అక్కడ ఒక ఫోటో తీసుకొని వస్తారు. ధర్మస్థలానికి వెళ్తూ ఉంటారు, అక్కడి నుంచి రెండు ఫోటోలు తీసుకొని వస్తూ ఉంటారు. అదేవిధంగా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఒక్కొక్క ఫోటో తీసుకొని వచ్చి పూజా మందిరంలో పెట్టుకుంటారు. కొంతకాలం తర్వాత పూజా మందిరం మొత్తం నిండిపోయింది అని తీసి పైన అలాగే అటక మీదనో వేసేస్తూ ఉంటారు. కొంతమంది బయట దేవాలయాల్లో పెట్టేస్తూ ఉంటారు. అటువంటి పిచ్చి పనులు పొరపాట్లు కూడా చేయకూడదు. మనం ఎవరైనా ఒక దేవుణ్ణి, ఏదైనా ఒక దేవత చిత్రపటాన్ని ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు చక్కగా గౌరవించాలి, పూజించాలి. అంతేకాని కొంతకాలం పూజించి తీసుకుని వెళ్ళి ఎక్కడెక్కడో పారేయడం, అటక మీద వేయడం అలా పొరపాటు కూడా అసలు చేయకూడదు. అలా చేసినట్లయితే మనకు కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు ఎటువంటి దేవతా చిత్రపటాలు కావాలో ముందే మీరు ఆలోచించుకోండి. మీ కులదైవము, మీ ఇష్టదైవము ఒక మూడు ఫోటోలు కానీ లేదా ఒక ఐదు ఫోటోలు కానీ పెట్టుకుంటే చాలు. విపరీతంగా పూజా మందిరం నిండా ఫోటోలు పెట్టుకోవడం అది అనవసరం. కొంతమంది చాలా ఫోటోలు పెట్టుకోకుండా ఒకే ఫోటోను పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు. అది కూడా శుభప్రదమే. మనం ఏ దేవుడికి నమస్కారం చేసినా చిట్ట చివరికి అది మహావిష్ణువుకే చేరుతుంది. నదులన్నీ కూడా సముద్రంలో కలిసినట్టుగా మనం ఏ దేవునికి నమస్కారం చేసినా చిట్ట చివరి వరకు శ్రీమన్నారాయణ చేరుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఫోటోలు వీలైనంత వరకు తక్కువగా పెట్టుకోండి. ఇక నిత్య పూజలో పెట్టుకోవాల్సినటువంటి దేవతా విగ్రహాల విషయానికి వస్తే మనం ఏ లోహంతో చేసినటువంటి విగ్రహాలను పూజా మందిరంలో పెట్టుకుంటే శుభప్రదము తెలుసా? ముఖ్యంగా విగ్రహాలను పంచలోహాలతో చేసినటువంటి విగ్రహాలని పూజించడం చాలా శుభప్రదం. ఏ దేవాలయంలో మీరు ఉత్తమ మూర్తుల్ని చూసినా కూడా దేవతా విగ్రహాలు పంచలోహాలతోనే చేసి ఉంటారు. పంచలోహాలు అంటే ఐదు లోహాలు లేదా అష్టలోహాలు విగ్రహాలు కూడా కొన్ని పురాతన దేవాలయాల్లో పెట్టి పూజిస్తూ ఉంటారు.
పంచలోహాల విగ్రహాలు పెట్టుకోవడం చాలా శుభప్రదం. కొంతమంది బంగారు విగ్రహాలని పూజ మందిరంలో పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. అలా కూడా పూజ చేసుకోవచ్చు. మనం ఇంట్లో కూడా బంగారంతో విగ్రహాలను చేయించి పెట్టుకోవచ్చా అంటే లక్ష్మీదేవికి బంగారం అంటే చాలా ప్రీతికరం. శక్తి ఉన్నటువంటి వాళ్ళు చేయించి పెట్టుకోవచ్చు. అలాగని కంపల్సరీగా బంగారు విగ్రహాలు పెట్టుకోవాలని పెట్టుకోవాలనేం కాదు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు చేయించి పెట్టుకోవచ్చు. పూర్వకాలంలో అంటే మహారాజుల కాలంలో అయితే బంగారం రేటు చాలా తక్కువ ఉంది. వాళ్ళు బంగారంతో విగ్రహాలు చేసుకుని పూజ చేసేటటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు బంగారం ధరలు ఆకాశానికి పెరిగిపోయాయి కదా. కాబట్టి బంగారు విగ్రహాలను పెట్టుకుని పూజించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఇంకొక విషయం, విగ్రహం లోపల ఖాళీ ఉండకూడదు. అంటే బుర్ర అనేది బుర్ర అంటారు దాన్ని కదా. పైన మాత్రం కవచముల విగ్రహం ఉంటుంది, లోపల మనం చూస్తే అంత బొక్క ఉంటుంది. అలా ఉండకూడదు. వెండి విగ్రహాలు తీసుకొని వచ్చినట్లయితే అది పూర్తిగా విగ్రహం ఉండాలి. లోపల అంతా ఖాళీగా ఉండి పైన మాత్రం విగ్రహం ఉన్నట్లయితే ఆ విగ్రహాన్ని మీరు పూజించి ఎటువంటి ఫలితం కూడా లేదు. మామూలుగా ఉన్నటువంటి వెండి విగ్రహాలు పెట్టుకుని పూజించవచ్చును. మరి ఇత్తడి విగ్రహాలు అవి కూడా చాలా చక్కగా మనం తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. అది క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇత్తడి విగ్రహాలు పూజించడం కూడా చాలా శుభప్రదం. కొంతమంది రాగి విగ్రహాలు పెట్టుకోవచ్చా అని చాలామందికి అనుమానం ఉంటుంది. రాగి విగ్రహాలను కూడా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. కానీ రాగి విగ్రహాలు పెట్టుకున్నట్లయితే తొందరగా నల్లగా అయిపోతుంది. రాగి విగ్రహాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే అది ప్రతినిత్యము మనం చింతపండుతో మరుసటి రోజు మరీ నల్లగా అయిపోతుంది. కాబట్టి ఇత్తడి విగ్రహం పెట్టుకోకపోవడం చాలా శుభప్రదం. లేదా పంచలోహ విగ్రహాలను కూడా పెట్టుకొని పూజించుకోవచ్చు, తప్పేం లేదు. అంటే సైజు ఎంత ఉండాలంటే అంగుష్ట ప్రమాణం ఉండాలని చాలా మంది పెద్దలు మనకు చెప్పారు. అంగుష్టం అంటే బొటన వేలు. బొటన వేలు చూడండి, బొటన వేలు అంటే రెండు ఇంచుల కంటే కాస్త పెద్దగా ఉన్నా పర్వాలేదు. మరీ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోకూడదు. బొటన వేలు ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో ఉన్నటువంటి విగ్రహాలను మాత్రమే పెట్టుకోవాలి. అది బంగారమైనా, వెండి అయినా, ఇత్తడైనా, రాగి అయినా అంగుష్ట ప్రమాణంలో ఉన్నటువంటి విగ్రహాలు మాత్రమే ఇంట్లో పెట్టుకొని పూజించాలి. ఇక పెద్దగా ఉండే విగ్రహాలు పెట్టుకోకూడదు. కానీ పెట్టుకున్నప్పుడు చాలా నియమాల్ని మనం పాటించాలి. పెద్ద విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే తప్పకుండా అభిషేకం చేయాలి. పంచామృతాలు తెలుసు కదా, పాలు, పెరుగు, నెయ్యి అయితేనే చక్కెరతో చక్కగా పంచామృతాలతో అభిషేకం చేయాలి. కనీసం వారానికి ఒక్కరోజైనా పంచాభి పంచామృతం అభిషేకం చెయ్యాలి. ప్రతినిత్యము జలాభిషేకం అంటే నీళ్ళతో కడిగి చక్కగా ఒక బట్టతో తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలు సమర్పించి ప్రతినిత్యము ఆరగింపు చేయాలి. ఆరగింపు అంటే నైవేద్యం తప్పకుండా ఏదో ఒక నైవేద్యాన్ని ఆ విగ్రహానికి పెట్టాలి. ఎందుకంటే పెద్ద విగ్రహాలు పెట్టుకున్నప్పుడు దేవతలు వచ్చి ఆ విగ్రహాలు కొలువు తీరి ఉంటారు. మనం విగ్రహాలను పెట్టి అక్కడ నైవేద్యం పెట్టాలి. కృష్ణుని బొమ్మ ఎంత బాగుంది, వెంకటేశ్వర స్వామి మన ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని ఎంత ఖర్చు అయినా పెట్టి ఆ విగ్రహాన్ని తెస్తారు చాలామంది. రెండు రోజులు పూజ చేస్తారు, మూడో రోజు నుండి నైవేద్యం పెట్టరు. మనసులో భక్తి ఉంటే చాలు, ధ్యానం చేస్తే చాలు అనుకుంటారు. ఎవరైనా ఒక అతిథి మీ ఇంటికి పిలుచుకొని వచ్చి రెండు రోజులు భోజనం పెట్టి మూడో రోజు నుండి నేను భోజనం పెట్టను, మీరు పస్తులు ఉండాల్సిందే అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. కాబట్టి ప్రతినిత్యము పెద్ద విగ్రహాలు ఉన్నట్లయితే నైవేద్యం పెట్టాలి, ఆరగింపు చేయాలి. అతి ముఖ్యంగా మనం పూజా మందిరంలో విగ్రహాలు పెట్టుకున్నప్పుడు నేల మీద పొరపాటును కూడా విగ్రహాన్ని పెట్టకూడదు. కొంతమంది పేపర్ వేసి ఆ పేపర్ మీద విగ్రహాలు పెడుతూ ఉంటారు. కొంతమంది బట్ట వేసి ఆ బట్ట మీద పెడుతూ ఉంటారు. పొరపాటును కూడా ఆ అలా విగ్రహాలు పెట్టి పూజించకూడదు. ఏదైనా ఒక పీట మీద మాత్రమే మనం విగ్రహాలు పెట్టుకుని పూజించాలి. ముఖ్యంగా మనం పూజ చేసేటప్పుడు కూడా నేల మీద కూర్చుని ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఒక పీట మీద కానీ, దర్భాసనం మీద కానీ, పీఠాసనం లేకపోతే ఒక చిన్న చాప మీద కానీ లాంటిది కానీ మ్యాట్ లాంటిది కానీ వేసుకొని దాని మీద కూర్చొని మాత్రమే పూజ చేయాలి. నేల మీద కూర్చుని పూజ చేస్తే ఎక్కువ ఫలితం ఉండదు అని పురాణాల్లో పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఇక అతి ముఖ్యంగా ఏ విగ్రహాలు పెట్టుకోవచ్చు, ఏ విగ్రహాలు పెట్టుకోకూడదు కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా మహాగణపతి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం చాలా శుభప్రదం. మనకు ఎంతమంది దేవతలు ఉన్నా మొదట గణపతిని పూజించాలి అని వేదాలు శాస్త్రాలు పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి గణపతి విగ్రహం అంగుష్ట ప్రమాణంలో తప్పకుండా ప్రతి ఇంట్లోనూ ఉండాలి. మహాగణపతి ఆదిదేవుడు, ఆయనను పూజిస్తే మనకు విఘ్నాలు కలగవు. మన పిల్లలు మంచి విద్యావంతులుగా బుద్ధిమంతులుగా వర్ధిల్తారు. గణపతి ఇంట్లో ఉంటే చాలా శుభప్రదం. ఏ పూ ఏ పూజలో అయినా ఏ వ్రతంలో అయినా మనం ముందుగా మహాగణపతిని పూజిస్తాం కాబట్టి గణపతి విగ్రహం పెట్టుకోవడం చాలా శుభప్రదం. ఆ తర్వాత లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పెట్టుకోవచ్చు అంగుష్ట ప్రమాణంలో. అదేవిధంగా మహావిష్ణువు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, కృష్ణుడు కానీ మీరు ఏ విగ్రహాన్నైనా చక్కగా పెట్టుకోవచ్చు. ఇక రాముడు ఒక్కడే ఉన్నటువంటి విగ్రహాన్ని కొంతమంది పెట్టుకుంటా ఉంటారు. అలా పెట్టుకోకూడదు. రామ పరిహారం ఉండాలి. సీతా లక్ష్మణ ఆంజనేయ స్వామి సమీక్షంగా ఉండాలి. శ్రీరామచంద్రుడు అదేవిధంగా శివలింగము, నర్మదా లింగాన్ని పెట్టుకుంటే చాలా నియమాలు పాటించాలి. మామూలు లింగాన్ని పెట్టుకున్నట్లయితే స్ఫటికలింగం కానీ లేదా శిలాలింగం కానీ వెండి లింగం కానీ పెట్టుకున్నట్లయితే పర్వాలేదు. ఆ లింగాన్ని ప్రతినిత్యం కూడా కాస్త నీళ్లు పోసి ఓం త్రిభంగం యజమహే సుగంధం ముష్టివర్ధనం అని కొన్ని నీళ్లు పోసి అభిషేకం చేయాలి. మంత్రం చెప్పడానికి మీకు రాకపోతే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రమైనా చెప్పి మీరు నీళ్లు పోసి అభిషేకం చేయవచ్చు. ప్రతినిత్యం అభిషేకం చేయలేకపోతే ఇటువంటిది ఇక బౌల్లోకి ఆ శివలింగాన్ని పెట్టేసి నిండుగా నీళ్లు పోసేసి మీరు పూజ సమయంలో లింగాన్ని బయట తీసి పెట్టి పూజ చేసుకొని పూజ అయిన తర్వాత మళ్ళీ ఆ నీళ్ళలో పెట్టేయడం చాలా శుభప్రదం. ఇక అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవచ్చా అంటే లలితాదేవి విగ్రహాన్ని పెట్టుకొని పూజించడం చాలా శుభప్రదం. పెట్టుకోవచ్చు, ధ్యానించవచ్చు, అంత మంచిది. లలితాదేవి విగ్రహాన్ని పెట్టుకొని పూజించుకోవచ్చు. ముఖ్యంగా సింహం పైన కానీ పులిపైన కానీ కూర్చొని చేతిలో త్రిశూలం పట్టుకుని రాక్షసుని చంపుతూ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని ధ్యానించడం అంత మంచిది కాదు. ఇక చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, స్వామి వరాహిదేవి విగ్రహాన్ని ఫోటోలోని ఇంట్లో పెట్టుకోవచ్చా? కొంతమంది గురువులేమో వారాహిదేవి ఫోటో పెట్టుకోకూడదు, విగ్రహం పెట్టుకోవచ్చు అని చాలామంది చెప్తూ ఉంటారు. వారాహిదేవిని పూజించిన వారికి మంచి జరుగుతుంది, వారాహిదేవిని పూజిస్తే చాలా శుభప్రదం అంట కదా, పెట్టుకోవచ్చా? మరికొంతమంది ఏమో వారాహిదేవి విగ్రహాన్ని పెట్టుకోకూడదు, ఫోటో పెట్టుకోకూడదని చెప్తున్నారు. ఎటువంటి వాళ్ళు రాక్షసులు కానీ దేవతల్ని మనల్ని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టరు, మనల్ని కష్టాలు పెట్టరు. కానీ మనం వారాహిదేవి ఫోటో పెట్టుకున్నప్పుడు ప్రతినిత్యం దీపాలు వెలిగించి చక్కగా అమ్మవారి మీద ఒక పువ్వు పెట్టి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి పూజ చేయాలి. ఏ దేవతా విగ్రహమైనా చిత్రపటమైనా తేవడానికి ముందే బాగా ఆలోచించుకోవాలి. దీన్ని మనం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాము, మనం పూజ చేయగలమా చేయలేమా అని. అంతేకాని ఎవరో వెంటనే ఎవరో చెప్పారని తెచ్చి పెట్టేసుకొని రెండు రోజులు పూజ చేసి మళ్ళీ ఇంకొక ఇంకొక రోజు చెప్పారని దాన్ని తీసి బయట పారేసి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయకూడదు. పూజా మందిరంలో ఏ లోహం విగ్రహం పెట్టుకోవాలో, ఎంత సైజు విగ్రహం పెట్టుకోవాలో, ఏ విగ్రహాలు పెట్టుకోవాలి, అన్ని విషయాలు మనకి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. Thank you for watching.